ఎప్పుడైనా గమనించారా, కొందరు ఎలాంటి పరిస్థితుల్లోనైనా సరే పైకెళ్ళిపోతుంటారు.
హ్మ్.
మరికొందరు ఎంత కష్టపడినా అక్కడే ఉండిపోతారు. ఏంటి కారణం?
అవును, అది నిజమే. కేవలం కష్టపడటం ఒక్కటే సరిపోదేమో.
అదే కదా, తెర వెనుక ఏదైనా ఆ, ఆట నడుస్తోందా అనిపిస్తోంది కొన్నిసార్లు.
ఖచ్చితంగా. ఆ ఆట పేరే అధికారం. దీన్ని ఒక కళ అని కూడా అంటారు. కొన్నిసార్లు చాలా కఠినంగా ఉంటుంది.
దీని గురించే మనం ఈరోజు లోతుగా మాట్లాడుకోబోతున్నాం. ముఖ్యంగా Robert Greene రాసిన ఆ పుస్తకం ఉంది కదా, the forty eight laws of power.
ఆ అవును, చాలా ఫేమస్ పుస్తకం అదే. అందులో చెప్పిన విషయాలు అవి కేవలం థియరీలు కాదు, చరిత్ర, సైకాలజీ వీటి ఆధారంగా చెప్పిన పవర్ స్ట్రాటజీస్ అన్నమాట.
నిజమే, పాపులర్ ఎంత అయిందో కాంట్రవర్సీ కూడా అంతే అయ్యింది. సరే, ఈరోజు మనం అందులోని మొదటి పన్నెండు సూత్రాలను కాస్త వివరంగా చూద్దాం. అసలివి ఎలా పనిచేస్తాయి, వీటి వెనుకున్న లాజిక్ ఏంటి?
తప్పకుండా. ముఖ్యంగా ఈ సూత్రాలు మనిషి స్వభావాన్ని ఎలా వాడుకుంటాయో చూద్దాం.
రైట్, మొదటి సూత్రంతో మొదలు పెడదామా?
ఓకే. మొదటిది, మీ యజమానిని ఎప్పుడూ మించిపోవద్దు. అంటే నెవర్ అవుట్షైన్ the master. చాలా బేసిక్ ఇది.
అంటే మన బాస్ కన్నా మనం ఎక్కువ తెలివైన వాళ్ళమని చూపించుకోకూడదా?
ఆ చూపించుకోకూడదని కాదు, కానీ ఎలా చూపించాలనే దాంట్లో జాగ్రత్త ఉండాలి. మన పైవాళ్లను ఎప్పుడూ గొప్పవాళ్లుగా ఫీలయ్యేలా చేయాలి.
ఎందుకు? మన టాలెంట్ దాచిపెడితే మనకే నష్టం కదా, మరి పైకెలా వెళ్తాం?
దాచిపెట్టడం కాదు, ప్రదర్శించే తీరు. అసలు విషయం ఏంటంటే, అధికారంలో ఉన్నవాళ్లకి కొంచెం ఇన్సెక్యూరిటీ ఉంటుంది.
అవును, అది నిజమే.
మీరు వాళ్ళని మించిపోతున్నారని అనిపిస్తే చాలు, మిమ్మల్ని ఒక థ్రెట్లాగా చూస్తారు. అప్పుడు మీ ఎదుగుదలకు అడ్డుపడతారు. మీకేదైనా మంచి జరిగినా ఆ క్రెడిట్ వాళ్లకే వెళ్లేలా చూసుకోవాలి. ఇది వాళ్ళ ఈగోని సాటిస్ఫై చేయడం లాంటిది.
ఓ అలాగా. అంటే పైకి వెళ్ళాలంటే పైవాళ్లని మన పర్ఫార్మెన్స్తో ఇబ్బంది పెట్టకూడదన్నమాట. వాళ్ళ నీడలో ఉంటూనే ఎదగాలి. ఇదేనా లాజిక్?
ఆల్మోస్ట్ అంతే. మీ కెపాసిటీతో పాటు వాళ్ళ ఇన్సెక్యూరిటీస్ని కూడా మేనేజ్ చేయగలగాలి. మీ తెలివి వాళ్ళ కళ్లను కుచ్చకూడదు.
అర్థమైంది. సరే, మరి రెండో సూత్రం. ఇదింకాస్త విచిత్రంగా ఉంది. స్నేహితులపై ఎక్కువ నమ్మకం ఉంచవద్దు, శత్రువులను ఎలా ఉపయోగించుకోవాలో నేర్చుకోండి. స్నేహితుల్నే నమ్మొద్దంటారేంటి?
వినడానికి కొంచెం కష్టంగానే ఉంటుంది, కానీ ఇది కూడా మనుషుల మధ్య ఉండే ఒక రియాలిటీ గురించే. స్నేహితులతో మనకు చనువు ఎక్కువ కదా.
అవును,
ఆ చనువు వల్ల ఒక్కోసారి అసూయ, పోటీ ఇలాంటివి ఈజీగా వచ్చేస్తాయి. మన బలహీనతలు కూడా వాళ్ళకి బాగా తెలుస్తాయి.
నిజమే.
కాబట్టి వాళ్ళు మోసం చేస్తే అది ఇంకా డేంజరస్. గ్రీన్ ఉద్దేశం అసలు ఫ్రెండ్సే ఉండకూడదని కాదు, గుడ్డి నమ్మకం పనికిరాదని.
సరే, మరి శత్రువులను ఉపయోగించుకోవడం అదెలా?
అదే అసలు స్ట్రాటజీ.
ఒకప్పటి శత్రువుని మీరు క్షమించి మీ వైపు తిప్పుకుంటే వాళ్ళు తమ లాయల్టీని ప్రూవ్ చేసుకోవడానికి చాలా గట్టిగా ట్రై చేస్తారు.
ఎందుకని?
గతాన్ని సరిదిద్దుకోవాలనే తపన ఉంటుంది. అందుకే వాళ్ళు చాలా నమ్మకమైన అనుచరులుగా మారే ఛాన్స్ ఉంది. ఇది లెక్కేసి పెట్టుకునే నమ్మకం అన్నమాట. క్యాల్కులేటెడ్ ట్రస్ట్.
భలే చెప్పారు. అంటే బంధాల కన్నా అవసరాలు ప్రూవ్ చేసుకోవాలనే కోరిక ఎక్కువ నమ్మకాన్ని ఇస్తాయంటారా? దీని లెసనేంటి?
చనువు ఎక్కువైతే అది ప్రమాదకరం కావచ్చు. కానీ ఒకప్పటి శత్రువు కూడా అవకాశమిస్తే బలమైన మిత్రుడవ్వొచ్చు. ఎమోషన్స్ కన్నా ప్రయోజనాల ఆధారంగా రిలేషన్స్ని చూడాలి.
మ్మ్. ఇది మూడో సూత్రానికి దారితీస్తుంది. మీ ఉద్దేశాలను దాచిపెట్టండి. మన ప్లాన్స్ ఎందుకు సీక్రెట్గా ఉంచాలి? ట్రాన్స్పరెన్సీ మంచిది కదా?
సాధారణంగా అయితే మంచిదే. కానీ ఈ పవర్ గేమ్లో మీ అసలు ఇంటెన్షన్స్ని దాచిపెట్టడం ఒక పవర్ఫుల్ వెపన్.
ఎలా?
మీరు ఏం చేయబోతున్నారో ముందే తెలిసిపోతే అవతల వాళ్ళు అలర్ట్ అయిపోతారు, మిమ్మల్ని ఆపడానికి ట్రై చేస్తారు. అదే మీ ప్లాన్స్ క్లియర్గా లేవనుకోండి, వాళ్ళు కన్ఫ్యూజ్ అవుతారు, తప్పుగా అంచనా వేస్తారు.
అంటే ఒక మిస్టరీ క్రియేట్ చేయాలా వాళ్ళని తికమక పెట్టడానికా?
మిమ్మల్ని అర్థం చేసుకోలేకపోవడం అదే వాళ్ళ వీక్నెస్. వాళ్ళు మీ నెక్స్ట్ మూవ్ ఏంటా అని వెయిట్ చేస్తూ డిఫెన్స్లో ఉండిపోతారు. మీకు కంట్రోల్ దొరుకుతుంది, సమయం కూడా.
దీని నుంచి నేర్చుకోవాల్సింది?
ఊహించలేని విధంగా ఉండటం, అదే పవర్కి కీలకం. మీ ఆలోచనలు బయటపడితే మీ బలం సగం తగ్గినట్టే. రహస్యం శక్తిని పెంచుతుంది.
బాగా చెప్పారు. ఇది మనల్ని నాలుగో సూత్రానికి తీసుకెళ్తుంది. అవసరమైన దానికంటే ఎప్పుడూ తక్కువ మాట్లాడండి. తక్కువ మాట్లాడితే పవర్ ఎలా వస్తుంది?
ఎక్కువ మాట్లాడితే చాలా రిస్కులున్నాయి. ఒకటి, తెలియకుండానే ముఖ్యమైన విషయాలు బయటపెట్టేయొచ్చు, మీ వీక్నెస్లు కూడా.
అవును కదా.
రెండు, మీరు ఎంత ఎక్కువ మాట్లాడితే మీ మాటలకు అంత తక్కువ విలువ ఉంటుంది. జనరల్గా ఎక్కువ మాట్లాడేవాళ్లని అంత సీరియస్గా తీసుకోరు. మూడు, కొన్నిసార్లు అది మీ భయాన్ని, కంగారుని కూడా చూపిస్తుంది.
నిజమే. పవర్ఫుల్ పీపుల్ చాలా తక్కువ మాట్లాడతారు అని గమనించాను. కారణం ఇదేనా?
ఖచ్చితంగా. వాళ్ళు చాలా కన్సైజ్గా, సూటిగా, అవసరమైనంత వరకే మాట్లాడతారు. వాళ్ల మాటల్లో ఒక గంభీరత ఉంటుంది తక్కువ మాట్లాడటం వల్ల. వాళ్ళు మాట్లాడినప్పుడు ప్రతి మాటకు బరువు పెరుగుతుంది. జనం ఇంకా శ్రద్ధగా వింటారు. సైలెన్స్ కూడా ఒక పవర్ఫుల్ టూల్.
అంటే మాటల కంటే నిశ్శబ్దానికే ఎక్కువ పవరుందా?
ఒక రకంగా అవును. తక్కువ మాట్లాడటం మిమ్మల్ని మరింత శక్తివంతంగా, కంట్రోల్లో ఉన్నట్టు చూపిస్తుంది. మీరు చెప్పిన దానికన్నా చెప్పకుండా వదిలేసిన దాని గురించే జనాలు ఎక్కువ ఆలోచిస్తారు.
నిజమే. సరే, ఐదో సూత్రం. కీర్తి ప్రతిష్టలపై చాలా ఆధారపడి ఉంటుంది. మీ ప్రాణంతో దాన్ని కాపాడుకోండి. రెప్యుటేషన్ ఎందుకంత ఇంపార్టెంట్?
మీ రెప్యుటేషన్ అంటే అది మీ సోషల్ క్యాపిటల్ లాంటిది. సమాజంలో మీకున్న విలువ, నమ్మకం, గౌరవం, మీ పవర్ అంతా జనం మీ గురించి ఏమనుకుంటున్నారు అనే దానిమీదే ఆధారపడి ఉంటుంది.
ఒక్కసారి పోతే
తిరిగి తెచ్చుకోవడం చాలా చాలా కష్టం, దాదాపు ఇంపాసిబుల్. అది మీ శక్తిని మొత్తం లాగేయగలదు. అందుకే దాన్ని ప్రాణంలా కాపాడుకోవాలి.
ఏ మనల్ని మనం కాపాడుకోవడం ఎంత ముఖ్యమో మన పేరుని కాపాడుకోవడం కూడా అంతే ముఖ్యం. ఒకవేళ మన రెప్యూటేషన్ మీద అటాక్ జరిగితే
ముందుగానే ఊహించాలి, రెడీగా ఉండాలి. ఫేక్ న్యూస్ వస్తే వెంటనే ఖండించాలి. మీ పేరు పెంచుకునే అవకాశాలు వెతుక్కుంటూ ఉండాలి. మీ రెప్యూటేషనే మీ ఆస్తి.
దీని సారాంశం ఏంటి మేడం?
అధికారం కేవలం మీ చేతుల్లోనే కాదు, జనం మీ గురించి ఏమనుకుంటున్నారనే దానిలో కూడా ఉంది. మీ పేరు మీ కవచం, మీ ఆయుధం. జాగ్రత్త.
చాలా ఇంపార్టెంట్ పాయింట్ ఇది. ఇక ఆరవ సూత్రం, ఎట్టి పరిస్థితుల్లోనూ అందరి దృష్టిని ఆకర్షించండి. ఇది కొంచెం ఆ, విచిత్రంగా లేదా? నెగటివ్ అటెన్షన్ అయినా పర్లేదా?
ఈ లా ప్రకారం అసలు ఎవరూ పట్టించుకోపోవడం కంటే చెడ్డ పేరు రావడమే బెటరంట. ఎందుకంటే జనం దృష్టిలో లేని వాళ్ళకి పవర్ ఉండదు.
అంటే
మిమ్మల్ని ఎవరూ పట్టించుకోపోతే మీరు అప్రస్తుతమైపోతారు, ఇన్విజిబుల్. అందుకే ఏదో ఒక విధంగా, అది పాజిటివ్ అయినా నెగటివ్ అయినా, జనాల అటెన్షన్ మీ వైపు తిప్పుకోవాలి.
మంచి పేరు కాకపోయినా సరేనా? ఇది రిస్కీ కదా?
రిస్కీనే. అందుకే జాగ్రత్తగా వాడాలి. అటెన్షన్ అంటే కామెడీ అయిపోవడం కాదు. మీకంటూ ఒక గుర్తింపు, ఒక బ్రాండ్ క్రియేట్ చేసుకోవడం, మిమ్మల్ని ఈజీగా మర్చిపోకుండా చూసుకోవడం. జనం మిమ్మల్ని మర్చిపోతే మీ పవర్ పోయినట్టే.
దీని నుంచి మనం నేర్చుకోవాల్సింది?
ప్రపంచమనే స్టేజ్ మీద అసలు కనిపించకపోవడం కంటే ఏదో ఒక రోల్ ప్లే చేయడం బెటర్. అజ్ఞాతంగా ఉండడమంటే శక్తి లేనట్టే. విజిబిలిటీనే పవర్కి ప్రాణం.
సరే, జాగ్రత్తగా ఉండాలి. ఇప్పుడు ఏడవ సూత్రం. ఇది కూడా ఆలోచింపజేస్తుంది. ఇతరుల చేత పని చేయించుకోండి, కాని ఎల్లప్పుడూ ఘనత మీరే తీసుకోండి. ఇది నైతికంగా కరెక్టేనా? వేరే వాళ్ళ కష్టాన్ని దోచుకున్నట్టు కాదా?
హా, నైతికత కోణం పక్కన పెడితే పవర్ డైనమిక్స్లో ఇది చాలా కామన్గా జరిగేది అంటాడు గ్రీన్. మంచి లీడర్స్ ఇతరుల స్కిల్స్ని, వాళ్ల శ్రమని వాడుకుంటారు. డెలిగేషన్ అనేది ఇంపార్టెంట్ స్కిల్.
అవును.
అయితే ఈ సూత్రం ఇంకో అడుగు ముందుకేసి ఆ పని వల్ల వచ్చిన ఫైనల్ సక్సెస్ క్రెడిట్ మొత్తం మీరే తీసుకోమంటుంది. అప్పుడే మీ అధికారం, మీ పేరు నిలబడతాయి.
ఒక ఉదాహరణ చెప్తారా?
తప్పకుండా. అనుకుందాం, ఒక టీం ఒక పెద్ద ప్రాజెక్ట్ని సక్సెస్ చేసింది. ఈ సూత్రం పాటించే లీడర్ ఏం చేస్తాడు? ప్రెజెంటేషన్లో టీంను మెచ్చుకున్నా చివరికి ఆ విజయం తన వల్లే సాధ్యమైందని మొత్తం క్రెడిట్ తనకే దక్కేలా చూసుకుంటాడు. ఇది తన పొజిషన్ని ఇంకా స్ట్రాంగ్ చేస్తుంది.
దీని వెనుక ఉన్న అసలు స్ట్రాటజీ ఏంది?
మీ పేరు ఎప్పుడూ విజయంతో ముడిపడి ఉండాలి. ఇతరుల హార్డ్వర్క్ని వాడుకోవడం తెలివి, కాని ఆ విజయం ఫేస్గా మీరు నిలబడటమే అధికారం.
చాలా కఠినంగా ఉంది. సరే, ఎనిమిదవ సూత్రం. ఇతరులు మీ వద్దకు వచ్చేలా చేయండి, అవసరమైతే ఎరను ఉపయోగించండి. అంటే మనం చొరవ తీసుకోకూడదా?
ఇక్కడ పాయింట్ ఏంటంటే కంట్రోల్ ఎవరి చేతిలో ఉంది అనేది ముఖ్యం.
మీరు వేరే వాళ్ల దగ్గరికి వెళ్తే మీకేదో అవసరమున్నట్టు కనిపిస్తుంది. కంట్రోల్ వాళ్ల చేతుల్లోకి వెళ్తుంది.
అదే వాళ్లే మన దగ్గరకొస్తే?
అప్పుడు మీరు పవర్ఫుల్ పొజిషన్లో ఉంటారు. నెగోసియేషన్స్, డీల్స్ అన్నీ మీ టర్మ్స్ మీద జరిగే ఛాన్స్ ఎక్కువ.
దీనికి ఎరవాడమంటున్నారు. ఎలాంటి ఎర?
వాళ్లకేం కావాలో లేదా వాళ్ళు దేనికోసం ఆశపడుతున్నారో అదే ఎర. అది డబ్బవ్వచ్చు, అవకాశం, ఇన్ఫర్మేషన్, స్టేటస్, ఏదైనా. వాళ్ల అవసరాన్ని పసిగట్టి దాన్ని ఆఫర్ చేసి వాళ్ళని మీ వైపు లాగాలి.
దీని నుంచి నేర్చుకోవాల్సింది?
ఎప్పుడూ యాక్టివ్ పొజిషన్లో ఉండాలి, రియాక్టివ్గా కాదు. ఇతరులను మీ వైపు లాక్కోవడం ద్వారా గేమ్ని మీ కంట్రోల్లో ఉంచుకోవాలి.
వ్యూహాత్మకంగా ఉంది. తొమ్మిదవ సూత్రం. మీ చర్యల ద్వారా గెలవండి, వాదన ద్వారా ఎప్పటికీ కాదు. ఆర్గ్యుమెంట్లో గెలవడం విక్టరీ కాదా?
ఆర్గ్యుమెంట్లో గెలవడం టెంపరరీ. మీరు గెలిచినా అవతలి వ్యక్తి మనసులో మీమీద కోపం బాగా ఉండిపోవచ్చు. ఆర్గ్యుమెంట్స్ ఈగోని హర్ట్ చేస్తాయి, శత్రువులను పెంచుతాయి.
మాటలతో గెలిచినా లాభం లేదంటారా?
లాంగ్ టర్మ్లో నష్టం జరగచ్చు. అదే మీ చర్యల ద్వారా గెలవడమంటే.
అదే చెప్పండి.
మీ పాయింట్ని మాటలతో కాదు, చేతలతో ప్రూవ్ చెయ్యండి. రిజల్ట్స్ చూపించండి. మీ క్యాపబిలిటీని డెమాన్స్ట్రేట్ చేయండి. ఉదాహరణకు, మీ ఐడియా గొప్పదని వాదించే బదులు దాన్ని ఇంప్లిమెంట్ చేసి సక్సెస్ చూపించండి. అది చాలా పవర్ఫుల్. పనులే అసలైన ప్రూఫ్. అవి ఎవరినీ పర్సనల్గా అఫెండ్ చెయ్యవు.
దీని సారాంశం?
అసలైన పవర్ మాటల్లో కాదు, చేతల్లో ఉంటుంది. మీ యాక్షన్స్ మీ గురించి మాట్లాడాలి. అదే పర్మనెంట్ విక్టరీ.
ఇది చాలా ప్రాక్టికల్గా ఉంది. పదవ సూత్రం. అంటువ్యాధిగా దురదృష్టవంతులుగా ఉన్నవారికి దూరంగా ఉండండి. నెగటివ్ పీపుల్తో కలవకూడదా?
అవును, దాదాపు అదే. ఎప్పుడూ కంప్లైంట్ చేసేవాళ్లు, తమని తాను విక్టిమ్స్గా ఫీలయ్యేవాళ్లు, నిరాశలో ఉండేవాళ్లు, వాళ్ల ప్రభావం ఒక ఇన్ఫెక్షన్ లాంటిది.
ఇన్ఫెక్షన్ లాంటిదా?
అవును, వాళ్ల నెగటివ్ మైండ్ సెట్, నిరాశ మీ మూడ్ని, మీ ఎనర్జీని కూడా పాడుచేస్తాయి. వాళ్ల ప్రాబ్లమ్స్ మీ ప్రాబ్లమ్స్గా మారే ప్రమాదముంది.
అంటే వాళ్ల దురదృష్టం అంటుకుంటుందని కాదు కదా?
దురదృష్టం కాదు, వాళ్ల మెంటల్ స్టేట్, వాళ్ల ఎనర్జీ, అవి మిమ్మల్ని ప్రభావితం చేస్తాయి. వాళ్ల నెగటివిటీ మీ ఉత్సాహాన్ని చంపేస్తుంది, మీ డిసిషన్స్ని ఎఫెక్ట్ చేస్తుంది. మీ శక్తిని కాపాడుకోవాలంటే మిమ్మల్ని కిందకి లాగేవాళ్లకి దూరంగా ఉండాలి.
దీని కీ లెసన్?
మీరు ఎవరితో ఉంటారో అదే మీ ఫ్యూచర్ని డిసైడ్ చేస్తుంది. మిమ్మల్ని పైకి తీసుకెళ్లేవాళ్లతో ఉండండి, కిందకి లాగేవారికి దూరంగా ఉండండి. మీ మెంటల్ ఎనర్జీ చాలా ముఖ్యం.
అర్థమైంది. పదకొండవ సూత్రం. ప్రజలను మీపై ఆధారపడేలా చేయడం నేర్చుకోండి. ఇది కూడా కంట్రోల్ గురించేనా?
అవును, ఇది పవర్కి, కంట్రోల్కి చాలా చాలా కీలకమైన స్ట్రాటజీ. ఇతరులు మీ స్కిల్స్ పైనో, మీ రిసోర్సెస్ పైనో, మీ హెల్ప్ పైనో డిపెండ్ అయినప్పుడు మీకు వాళ్ల మీద ఒక గ్రిప్ ఉంటుంది.
వాళ్ళు మనను వదిలి వెళ్ళలేరన్నమాట.
అంత ఈజీగా వెళ్ళలేరు. మీకు వ్యతిరేకంగా కూడా మారలేరు.
మీ అవసరం వాళ్ళకి ఎప్పుడూ ఉండేలా చూసుకోవాలి.
అంటే వాళ్ళకి ఫ్రీడమ్ ఇవ్వకూడదా? ఇది కొంచెం ఇబ్బందిగా అనిపించడం లేదు?
ఈ సూత్రం ప్రకారం పవర్ నిలవాలంటే కంప్లీట్ ఫ్రీడమ్ ఇవ్వకూడదు. వాళ్ళు పూర్తిగా ఇండిపెండెంట్ అయిపోతే మీ అవసరం ఉండదు, మీ ఇన్ఫ్లుయెన్స్ తగ్గిపోతుంది. వాళ్ళని కంట్రోల్ చెయ్యాలని కాదు, కాని కీ ఏరియాస్లో మీపై డిపెండ్ అయ్యేలా చెయ్యాలి. మిమ్మల్ని ఎవరూ రీప్లేస్ చెయ్యలేని సిచ్యువేషన్ క్రియేట్ చేసుకోవాలి.
దీని వెనుక ఉన్న అసలు ప్రిన్సిపుల్ ఏంటి?
అవసరం బంధాన్ని క్రియేట్ చేస్తుంది. మీ అవసరం ఎంత ఎక్కువ ఉంటే వాళ్లమీద మీ పట్టు అంత స్ట్రాంగ్గా ఉంటుంది. ఇండిపెండెన్స్ మంచిదే, కాని పవర్ గేమ్లో డిపెండెన్సీ అనేది ఒక పవర్ఫుల్ టూల్.
చివరిగా ఈరోజు మనం చర్చించే పన్నెండవ సూత్రం, మీ బాధితుణ్ణి నిరాయుధుణ్ణి చేయడానికి ఎంపిక చేసిన నిజాయితీ, ఉదారతను ఉపయోగించండి. హానెస్టీ, జనరాసిటీలను కూడా వెపన్స్లా వాడాలా?
గ్రీన్ ప్రకారం అవును. కంప్లీట్ హానెస్టీ ఎప్పుడూ హెల్ప్ చేయదు, కొన్నిసార్లు డేంజరస్ కూడా. కాని స్ట్రాటజిక్గా, సెలెక్టివ్గా హానెస్ట్గా కనిపించడం, అనుకోకుండా జెనరాసిటీ చూపించడం, ఇది అవతల వాళ్ల నమ్మకాన్ని గెలవడానికి, వాళ్ళని మెంటల్గా డిజార్మ్ చేయడానికి ఒక బెస్ట్ వే.
అంటే?
నటిస్తున్నట్టా? ఇది మోసమవుదా?
ఇది మొరాలిటీకి సంబంధించిన క్వశ్చన్. కానీ పవర్ స్ట్రాటజీ ప్రకారం చూస్తే అనుకోని హానెస్టీ లేదా జనరాసిటీ అవతల వాళ్ళని కన్ఫ్యూజ్ చేస్తుంది. వాళ్ళు మిమ్మల్ని డౌట్ చేయడం మానేస్తారు.
ఓ.
ఇది మీ అసలు మోటివ్స్ని కవర్ చేయడానికి, వాళ్ళ డిఫెన్స్ని బ్రేక్ చేయడానికి హెల్ప్ చేస్తుంది. ఒక చిన్న గిఫ్ట్, ఒక చిన్న హెల్ప్ వాళ్ళలో కృతజ్ఞత నింపి మీ వైపు తిరిగేలా చేస్తుంది.
ఈ సూత్రం కీ పాయింట్ ఏంటి?
ఊహించని మంచితనం. అది చాలా పవర్ఫుల్ వెపన్స్లో ఒకటి. అది శత్రువులను కూడా ఫ్రెండ్స్గా మార్చగలదు, లేదా కనీసం వాళ్ళని కన్ఫ్యూజ్ చేసి మీ పని ఈజీ చేయగలదు. హానెస్టీ, జెనరాసిటీలను కూడా స్ట్రాటజిక్గా వాడొచ్చు.
వావ్! ఈ మొదటి పన్నెండు సూత్రాలు వింటుంటేనే అధికారం ఎంత కాంప్లెక్స్, కొన్నిసార్లు ఎంత ఆ, మొహమాటం లేని ఆట అనేది అర్థమవుతోంది. కేవలం హార్డ్వర్క్, మంచిగా ఉండటం ఇవే కాదు.
అవును, హ్యూమన్ సైకాలజీని లోతుగా అర్థం చేసుకోవడం, పరిస్థితులను మనకు అనుకూలంగా మార్చుకోవడం, ఇవన్నీ అవసరం. మీరు చెప్పింది నిజం. ఈ సూత్రాలు జీవితంలో సక్సెస్ అవ్వాలంటే కేవలం కష్టపడితే సరిపోదని, ఈ రిలేషన్షిప్స్, పవర్ డైనమిక్స్, వీటి రియాలిటీస్ని అర్థం చేసుకోవాలని చెబుతున్నాయి.
అవును, తెలివైన, కొన్నిసార్లు కఠినమైన స్ట్రాటజీస్ అవసరం. ఇవి నైతికంగా కరెక్టా కాదా అనేది వేరే చర్చ. కానీ ఇవి పని చేస్తాయని చరిత్ర చెబుతోంది.
ఇవి కేవలం మొదటి పన్నెండు. మిగిలిన ముప్పై ఆరులో ఇంకెన్ని ఆశ్చర్యాలున్నాయో వాటి గురించి ఫ్యూచర్లో తప్పకుండా మాట్లాడుకుందాం.
తప్పకుండా. అయితే ఒక విషయం, ఈ సూత్రాలు విన్నాక వీటిని గుడ్డిగా ఫాలో అవ్వమని చెప్పడం మా ఉద్దేశ్యం కాదు.
కరెక్ట్.
ఇవి మనుషుల స్వభావాన్ని, ఈ పవర్ స్ట్రగల్స్ని ఎంత రియలిస్టిక్గా చూపిస్తున్నాయో గమనించడం ముఖ్యం. ఈ నాలెడ్జ్ ఉంటే మన చుట్టూ ఏం జరుగుతోంది, ఎవరు ఎలాంటి స్ట్రాటజీస్ వాడుతున్నారో అర్థం చేసుకోవచ్చు. అవసరమైతే మనల్ని మనం ప్రొటెక్ట్ చేసుకోవచ్చు.
అది నిజం.
వేరే వాళ్ల పవర్ గేమ్స్ని అర్థం చేసుకోవడానికి, వాటిలో చిక్కుకోకుండా ఉండటానికి కూడా ఈ అవేర్నెస్ హెల్ప్ అవుతుంది. సరే మరి, ఈరోజు విన్న ఈ ట్వెల్వ్ సూత్రాల గురించి కాసేపు ఆలోచిద్దాం. అసలు పవర్ అంటే ఏంటి? ఎలా సాధిస్తారు? ఎలా నిలబెట్టుకుంటారు?
అవును, సమాధానాలు అంత ఈజీ కాదు.
బహుశా ఆ పవర్ స్వభావాన్ని అర్థం చేసుకోవడమే దాన్ని ఎదుర్కోవడానికి మొదటి అడుగేమో.